నెల్లికుదురు తొర్రూరు సర్కిల్ పరిధిలోని నెల్లికుదురు పోలీస్ స్టేషన్ పరిధి లోపల, నెల్లికుదురు ప్రాపర్ లోపల ఒక వీరగాని రాధమ్మ అని 80 సంవత్సరాల వయసు గల వృద్ధురాలిని కొంతమంది మంత్రాల నెపంతో చంపేసి ఆమెని ఇంటి ముందున్న చేదుబావిలో పడవేసినారన్న సమాచారం మేరకు మా తొర్రూరు పరిధిలోని నెల్లికుదురు ఎస్ఐ రమేష్ బాబు మరియు గణేష్ ఇన్స్పెక్టర్, సర్కిల్ ఇన్స్పెక్టర్ గణేష్ వారి సిబ్బందితో వెళ్ళి ఆ మృతదేహాన్ని బయటికి తీసి చూడగా ఆమె ఒంటి మీద తలకు బలమైన గాయము మరియు ఆమెని ఎవరో చంపి పడేసినారన్న దాని మీద ఒక మర్డర్ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ మర్డర్ కేసు రిజిస్టర్ చేసిన తర్వాత పరిశోధనలో మా ఎస్ఐ రమేష్ బాబు మరియు గణేష్ పర్యవేక్షణలో దాన్ని ఈరోజు డిటెక్ట్ చేయడం జరిగింది. దానికి కారణం ఏంటంటే ఈ మృతురాలు ఈమె మంత్రాలు చేస్తుందనే నెపంతో ఈమెను చంపాలనే ఉద్దేశంతో వాళ్ళ సొంత పెద్దమ్మ అవుతుంది ఈమె. ఇంటి పక్కన ఇంతకుముందున్న ఉప్పలయ్య, వీరగాని ఉప్పలయ్య, వీరగాని మహేష్ అని ఇద్దరు అన్నదమ్ములు ఇంతకుముందు ఆ ఇంటి పక్కనే ఉండేది. ఈ చనిపోయిన మృతురాలు కూడా అప్పుడప్పుడు గుడుంబ ఇవన్నీ అమ్మడం జరుగుతుండేది, అమ్మడం చేస్తుండేది. ఆ రోజు రాత్రి 12 గంటల రాత్రి 12వ తారీఖు నాడు 11 గంటల రాత్రి చనిపోయి ఇంటి ముందున్న చేదుబావిలో పడవేసినారు. ఆమె చనిపోయిందని నిర్ధారించుకున్న తర్వాత అక్కడి నుంచి వెళ్ళే క్రమంలో ఈ మహేష్ యొక్క ఫ్రెండ్ అయిన దువ్వా రాజు, ఇతను కూడా నెల్లికుదురు ప్రాపరే, అతను ఫోన్ చేస్తే అతను రావడం జరిగింది. వచ్చిన తర్వాత అతను మోటార్ సైకిల్ మీద పెట్రోల్ బంక్ పోయి పెట్రోల్ పోయించుకొని తర్వాత హత్యకు వాడిన రాడుని మన ఆలేరు వాగులో పడవేసి కొత్తపల్లి వాగులో, బ్రాహ్మణ కొత్తపల్లి బ్రిడ్జి దగ్గరకు వచ్చి అక్కడున్న వాగులో రాడును పడవేసినారు. పడవేసి అక్కడ స్నానం చేసి బట్టలు ఉతుక్కొని ఈ విషయము మళ్ళీ ఎవరికి తెలియకూడదని చెప్పేసి బెల్ట్ షాప్ పోయి అక్కడ మందం తాగి వాళ్ళు వెళ్ళిపోయినారు. ఈరోజు అటు వ్యక్తులను మనం టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా మరియు లోకల్ ఇన్ఫర్మేషన్ ద్వారా వాళ్ళని పట్టుకొని విచారించగా వాళ్ళు నేరం ఒప్పుకోవడం జరిగింది. ఇటు నేరం లోపల భాగస్తులైన అన్నదమ్ములిద్దరు మరియు వారికి నేరం తెలిసిన తర్వాత కూడా వారికి సహకరించిన వ్యక్తి అయిన దువ్వా రాజును కూడా ఈరోజు అరెస్ట్ చేసి కోర్టుకు తరలించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కేసు లోపల అత్యంత శ్రద్ధ తీసుకొని కేసును డిటెక్ట్ చేయడానికి కారణమైన రమేష్ బాబు, వాళ్ళ సిబ్బంది మరియు గణేష్ పర్యవేక్షణలో, ఇన్స్పెక్టర్ గణేష్ పర్యవేక్షణలో నెల్లికుదురు పిఎస్ సిబ్బంది శంకరయ్య హెడ్ కానిస్టేబుల్, రవీందర్, సత్యనారాయణ, యాకయ్య, సుధీర్ మరియు ఇక్కడ పనిచేస్తున్న సిబ్బంది అందరికీ ప్రత్యేకంగా.